నువ్వు ఒక చీటర్వి నువ్వు ఒక బ్లాక్ మెయిలర్వి నువ్వు ఒక దోపిడీదారుడివి నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య పరిపాలనని ఎన్డీఏ కూటమిని ఇవాళ ప్రశ్నించే అధికారం నీకు అని అడుగుతున్నాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నది వాస్తవం హిందువుల మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమం జరిగింది తిరుమలలో గత పాలక వర్గాల సమయంలో పరీక్షలు నిర్వహించిన తర్వాత వాస్తవాలు బయటకు వచ్చాయి అందులో వాడే ఆహార పదార్థాలన్నీ కూడా తక్కువ క్వాలిటీ పదార్థాలను వాడారని అనేక రకాల కల్తీలు జరిగాయని ల్యాబ్ రిపోర్ట్స్ స్పష్టం చేశాయి ఇవంతా జరిగింది రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి టెండర్లు పద్ధతి కూడా మార్చారు మూడు సంవత్సరాల అనుభవం ఉండాల్సిన కంపెనీలకి ఒకే సంవత్సరం అనుభవం చాలన్నారు అలాగే ప్రతి ట్యాంకర్ అన్నీ సర్టిఫైడ్ ఉండాలి క్వాలిటీ చెక్స్ ఉండాలి ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్స్ ఉండాలి అని అంటే అవన్నీ అక్కర్లేదని తీసేశారు రోజుకి పదిహేను వేల కేజీల యొక్క నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆహార పదార్థాలకు వాడాల్సి ఉంటే ఈ పదిహేను వేల కేజీల నెయ్యి తయారు చేయడానికి ముప్పై ఐదు వేల ఐదు వందల ఆవులను పెంచాలి ఇది వివిధ రాష్ట్రాల్లో వివిధ డైరీల్లో కనీసం ప్రతి ఆవు పది లీటర్ల పాలు ఇచ్చేటట్లయితేనే ఇంత నెయ్యిని సమకూర్చుకోగలం ఇవన్నీ లెక్కలు ఉంటే వీటన్నిటిని పక్కన పెట్టి గతంలో అన్ని ప్రభుత్వాల్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి టెండర్ పద్ధతుల్లో మార్పులు తీసుకొచ్చి ఏ అనుభవం అక్కర్లేదు ఎవరు సర్టిఫికేట్ అక్కర్లేదు ఎవడు తెచ్చినా తయారు చేసి ఇచ్చేయండి అనేటువంటి విధానం అదేవిధంగా ఆ విధానాలకి లోబడి దేవదేవుని యొక్క భక్తుల్ని దోచుకోవడానికి తయారై అనేక సంవత్సరాల నుంచి ఈ దోపిడికి చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికే ఒక బాబాయిని బలి చేశారు గొడ్డు నెయ్యి గొడ్డు కొవ్వుతో వచ్చే నెయ్యి చేప నూనెతో వచ్చే నెయ్యి పంది కొవ్వుతో వచ్చే నెయ్యి వీటన్నిటినీ కల్తీ చేసి ప్రసాదాల్లో వాడుకొని దోచుకోమని మరొక బాబాయికి అప్పచెప్పాడు నీ బాబాయిల కోసరం నీ అధికారం కోసరం నీ దోపిడీ కోసం హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసి వారి నంగనాచిలాగా ఏమీ తెలియదన్నట్టు ఒక ఉత్తరం రాశాడు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాయడంలో తప్పులేదు ఏమని రాశాడు ఆ ఉత్తరంలో నేను వేసినటువంటి తిరుమల బోర్డులో బీజేపీ సభ్యులు కూడా ఉన్నారు అన్నాడు ఆరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెప్పిన పేర్లు సభ్యులు కూడా ఉన్నారు అంటే నువ్వు నివేదన నీ మహజర్ ప్రధానమంత్రికి ఇచ్చావా ప్రధానమంత్రిని బ్లాక్మెయిల్ చేస్తున్నావా నువ్వు ఒక చిట్